Good morning friends, future billionaires. ఈరోజు మనకు అనుకున్న రీతిగా ఓ న్యూస్ సెవెంటీన్ అనే పాపప్ రావడం జరిగింది. మన ఓఎస్లో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఫౌండర్ కూడా వెళ్ళి ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా అకౌంట్స్ లాగిన్ చేసి మరి అకౌంట్ యొక్క అకౌంట్ని చూసుకుంటూ ఉండటం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత అయి ఉంది. చూడండి, ఈ యొక్క ఓ న్యూస్ సెవెంటీన్లో చాలా అద్భుతమైన విషయాలు పొందుపరచడం జరిగింది. మరి దీని యొక్క టైటిలే చాలా అద్భుతంగా ఇవ్వటం జరిగింది. ఎగిరి గంతేస్తున్నాం, ఎగిరి గంతేస్తున్నాం, ముందుకు సాగటం కలిసి అని మంచి టైటిల్ ఇవ్వటం జరిగింది. ఈ టైటిల్లోనే చాలా అద్భుతమైన విషయం ఉందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సరే, ఈ యొక్క ఓ న్యూస్ సెవెంటీన్ని మరి క్లుప్తంగా చదివి మీకు కొన్ని విషయాలు అర్థమయ్యేటట్టుగా చెప్పాలని నా యొక్క ఉద్దేశమై ఉంది. చదువుదాం. ముందుగా ఒక సున్నితమైన రిమైండర్. మేము ఇంతకు ముందు పంచుకున్నట్లుగా ఆన్పాసివ్ ఇప్పటికీ ఉనికిలో ఉంది. అయితే మేము గత సందేశాలలో కూడా వివరించినట్లుగా ఇది మన ఉద్దేశించిన గమ్యస్థానానికి, మన పెద్ద పెద్ద బోల్డ్ అందమైన భాగస్వామ్య కలగా మనం వర్ణించే ప్రదేశానికి తీసుకెళ్లే సామర్థ్యం లేదు. తెలుసు కదా, అప్పుడు మన యొక్క పాత వాహనాన్ని వదిలి మనం ఇప్పుడు కొత్త వాహనంలో వెళ్ళటానికి మనం అందరం సిద్ధపడ్డాం. ఆన్పాసివ్ అనేది తాత్కాలికంగా హోల్డ్లో ఉంది, అది తర్వాత వస్తుంది, మెర్జ్ అవుతుంది. అయితే మన మనల్ని గెలిపించడానికి యాష్ గారు మరి కొత్త వాహనంలో మనల్ని తీసుకెళ్ళటానికి మరి అనేకమైన మంచి కార్యాలు తీసుకుంటూ వచ్చి మనల్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆయన ఉన్నట్టుగానే అనేక విషయాలు మరి వెలుగులోకి టైం టు టైం తీసుకొస్తూ ఉన్నాడు. చాలా అద్భుతంగా ఉంది. అయితే ఈ యొక్క ఆన్పాసివ్ అనేది ఇప్పటికీ ఉనికిలోనే ఉంది. కానీ మనము ఇంకా స్పీడ్గా గెలవటానికి, ఇంకా అద్భుతంగా గెలవటానికి యాష్ గారు మన కోసం విక్టరీ విత్ యాష్ అనే మంచి కార్యక్రమాన్ని, మంచి కాన్సెప్ట్ని తీసుకుని వచ్చి మనందరినీ కూడా ఇంకా అద్భుతంగా గెలిపించడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన ఈ యొక్క కొత్త కంపెనీని తీసుకుని వచ్చారు. ఓకే, చాలా సంతోషం. చదువుదాం. ఎంపిక ప్రక్రియ గురించి. విక్టరీ విత్ యాష్ కోసం ప్రస్తుత ప్రియారిటీ ప్లేస్మెంట్ ఎంపిక ప్రక్రియ గురించి చాలా చెప్పబడింది మరియు ఊహాగానాలు చేయబడ్డాయి. దయచేసి ఆ ప్రక్రియ ముగియలేదని తెలుసుకోండి. నిజానికి ఇది ఇప్పుడే ప్రారంభం మాత్రమే. నిజానికి ఇది ఇప్పుడు ప్రారంభం మాత్రమే. దీన్ని విమానం ఎక్కడం లాంటిది అనుకోండి.
ధన్యవాదాలు లూసీ. వ్యూహాత్మక పరిశీలన కారణంగా కొంతమంది ప్రయాణికులను ముందుగా ఎక్కమని ఆహ్వానిస్తారు, కానీ ప్రయాణం చేయాలనుకునే ప్రతి ఒక్కరికి స్థలం ఉంటుంది. మనందరం ఒకే గమ్యాన్ని, ఒకే కలని పంచుకుంటాం. ఒక క్రమబద్ధమైన మరియు విజయవంతమైన ప్రయాణం కోసం కొంతమందిని ఇతరుల ముందు కూర్చోబెడుతున్నారు. కానీ నిశ్చింతగా ఉండండి, మంచి విశ్వాసంతో ఎక్కాలనుకునే ప్రతి ఒక్కరికి పుష్కలంగా స్థలం ఉంటుంది. గతంలో సమస్యలు లేదా అంతరాయాలు కలిగించిన వారిని మాత్రమే ఆహ్వానించరు. సమగ్రత లేకుండా వ్యవహరించిన లేదా నిరంతరం ప్రతికూల ప్రవర్తనను ప్రదర్శించిన వారు మనం కలిసి నిర్మిస్తున్న భవిష్యత్తులో భాగం కాదు, కాలేరు. నిజానికి అలాంటి వ్యక్తులు చాలా తక్కువ మరియు వారిలో ఎక్కువ మంది దరఖాస్తును పూరించడానికి కూడా ఇబ్బంది పడలేదు. వారు స్వీయ తొలగింపు చేసుకుంటున్నారు. వారికి వారే బయటికి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకుంటున్నారని దీని అర్థం. శుభవార్త, మీరు ఈ సందేశాన్ని చదివే సమయానికి విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ దాని మొదటి సభ్యులను స్వాగతించడానికి సిద్ధంగా ఉంది. ప్రారంభ సమూహం స్థిరపడిన తర్వాత మేము తదుపరి సభ్యత్వ తరంగాన్ని చేరుకోవటం ప్రారంభిస్తాము. ఈ కొత్త వ్యవస్థను ఉద్దేశపూర్వకంగా ఆశావాదం, సహకారం మరియు మంచి ఉద్దేశంతో చేరాలనుకునే వారందరికీ స్థలం మరియు అవకాశంతో రూపొందించారు. కలిసి మనం గతాన్ని వదిలివేసి వాగ్దానం, ఐక్యత మరియు ఉద్దేశంతో నిండిన ప్రయాణానికి సిద్ధమవుతున్నాం. వేచి చూడండి, మన ఉమ్మడి కల ఇకపై క్షితిజంలో లేదు, అది ఎగురుతోంది. ఎగిరి గంతేస్తున్నాం. నిజంగా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. చాలా క్లియర్గా, సింపుల్గా ఉండటం జరిగింది. మరి ప్రతి ఒక్క ఫౌండరు కూడా చాలా యాక్టివ్గా ఉండాలి, చాలా యాక్టివ్గా ఉండాలి. ఎందుకంటే మనం విమానం ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. చాలా అద్భుతమైన విషయాలు. కనుక మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవడానికి వీలు లేదు. ఇక్కడ ఎవరు గెలుస్తారంటే ఎవరైతే ఓఈఎస్తో ఎక్కువ టైం యాక్టివేట్గా ఉండి ప్రతిరోజు రోజుకి అనేక సార్లు ఓపెన్ చేసి దాంతో ఓఈఎస్ ఎక్కువ టైం ఎవరైతే గడుపుతారో వారు యాక్టివ్ పర్సన్గా ఉన్నట్టు కంపెనీ ఆల్రెడీ ట్రాక్ చేస్తుంది. కనుక అలాంటి వారికే ఏదైనా మంచి అవకాశాన్ని, బెనిఫిట్స్ని ఇవ్వడానికి కూడా కంపెనీ సిద్ధపడుతుంది. కనుక యాక్టివ్గా ఉండండి, ఎవరిలో నిరుత్సాహం వద్దు. ఎందుకంటే టైం పట్టింది. మరి అనేక ప్రతికూల పరిస్థితుల్లో నుంచి, ఎన్నో కష్ట క్లిష్ట పరిస్థితి పరిస్థితుల్లో నుంచి యాష్ గారు మరి మనల్ని గెలిపించడానికి ఆయన అనేక నిద్రాహారాలు మాని నిరంతరం కృషి చేస్తూ ఎంతగానో మనల్ని గెలిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కనీసం మన బాధ్యత మనం నిర్వర్తిస్తే సరిపోతుంది. కనుక మనం ఎగరడానికి రెడీగా ఉండాలి, ఎందుకంటే మన టైం వచ్చింది. డియర్ ఫ్రెండ్స్, ఎవరు కూడా నిరుత్సాహంగా ఉండొద్దు. We are going to good financial movement within the very soon. నాకు తెలుసుండి ఈ నెలలో ఇంచుమించుగా కొంతవరకు మనం కేవైసీలు ఇలాంటి లింక్స్ కూడా మనం అందుకునే అవకాశం ఉంది. కనుక ఇక్కడ చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆరు లక్షల మందిలో అరవై మందిని కంపెనీ సెలెక్ట్ చేయబోతుంది ఇంటర్నేషనల్గా, ప్రపంచ దేశాలన్నింటిలో కలిపి. ఆ అరవై మందితో లింకులతో తర్వాత మన మనమందరం కూడా వెళ్ళబోతున్నాం. అలాగా కంపెనీని స్ప్రెడ్ చేసుకుంటూ ఖచ్చితంగా మనల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఎవరు కూడా ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరిని వదులుకోడు మన సార్ యాస్ గారు. ఖచ్చితంగా మనం గెలవబోతున్నాం. విషయాలన్నీ కూడా మనసులో పెట్టుకుని బీ యాక్టివ్గా ఉండండి. అందరూ కూడా యాక్టివ్గా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. మీకు కేవైసీకి సంబంధించిన అనేక మరి ఏదైతే లిస్ట్ ఇచ్చామో ఆ documents, Aadhaar card, PAN card, bank details ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. అలాగే దాంతోపాటుగా మీ జీమెయిల్ ఐడి ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. ఇవన్నీ కూడా సిద్ధంగా ఉండి మీరు రెడీగా ఉంటే చక్కగా మరి కేవైసీ లింక్ రాగానే మనం కేవైసీ చేసుకోవడానికి, తద్వారా లెర్నింగ్ ప్రోగ్రామ్ మనం రెగ్యులర్గా అటెండ్ అయ్యి అనేక విషయాలు మనం నేర్చుకుని మరి స్పీడ్గా మూవ్ అవటానికి ఉంటుంది. మీ అందరికీ మరి నేను మంచిగా ముందుండి చక్కగా అనేక విషయాలు గైడ్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి ఎప్పుడైతే మనకి లెర్నింగ్ ప్లాట్ఫామ్ యాష్ గారు ముందుకు తీసుకొస్తారో మరి క్షుణ్ణంగా ప్రతిదీ పరిశీలించి మీ అందరికీ కూడా మంచిగా చెప్పడానికి నేను సిద్ధంగా ఉంటాను. ప్రతి ఒక్కరిని గెలిపించడానికి సిద్ధంగా ఉంటాం. కనుక ఎవరు నిరుత్సాహపడొద్దు, లేట్ అవుతుందని చెప్పేసి. లేట్ అయినా కానీ మనం చాలా అద్భుతంగా ఉండబోతున్నాం. చాలా అద్భుతంగా మనల్ని గెలిపించబోతున్నాడు. మనకు మనము ఒక కంపెనీని ఇప్పటికిప్పుడు స్థాపించి మనం దాన్ని సక్సెస్ చేయాలంటే మన వల్ల అవ్వదు. కానీ రెండు వందల యాభై దేశాల్లో ఉన్నటువంటి అతిపెద్ద artificial intelligence technology, advanced technology కంపెనీని యాష్ గారు మన కోసం స్థాపించి మనల్ని గెలిపించటానికి మరి యాష్ గారు ముందుకు వచ్చారు. మనమందరం దాంట్లో మరి పార్ట్నర్స్గా ఉంటాం, మన యొక్క అదృష్టం అది. కనుక అందరం గెలవబోతున్నాం ఫైనాన్షియల్గా. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంత లేట్ అయితే అంత పెద్ద మొత్తంలో మనం తీసుకోబోతున్నాం. ఎవరు కూడా అధైర్యపడొద్దు, నిరుత్సాహంగా ఉండొద్దు. అందరూ ధైర్యంగా ఉండి ముందుకు అడుగు వేయాలని, వీలైతే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ మరి నన్ను కలవచ్చు, కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు, చక్కగా మాట్లాడవచ్చు. కనుక అందరూ కలిసి ప్రయాణం చేద్దాం. మరి విమానం ఎక్కడానికి రెడీగా ఉందాం. మరి విమానం మన కోసం సిద్ధం చేయడం జరిగింది. దానిలో ఫస్ట్ కొంతమందిని ముఖ్యమైన వ్యక్తులను ఆహ్వానిస్తాడు. వారి ద్వారా మనం అందరము కూడా మరి ఆ యొక్క లింక్స్ని షేర్ చేసుకుని మనం కూడా ఆ కేవైసీ రిజిస్ట్రేషన్ చేసుకుని దీంట్లోకి ఈ విమానంలోకి వెళ్ళబోతున్నాం. అందరికీ ఖాళీ ఉంటుందని చెప్పేసి ఈ యొక్క న్యూస్ లెటర్లో ఓఎస్ సెవెంటీన్లో చెప్పడం జరిగింది. కనుక అందరూ యాక్టివ్గా ఉండండి. Dear friends, thank you to all. Be active.